ముందుగా మనం రేగిడి లక్ష్మణరావు గారితో మాట్లాడుతూ, గుడ్ మార్నింగ్ లక్ష్మణరావు గారు. సో ఓవరాల్గా ఏంటి అసలు క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది? క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు భారీ ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు కొందరు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు దగ్గర ఒక నివేదిక వచ్చింది. సింగిల్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దు అని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు అని చెప్తూనే ఈ 1 ఇయర్లోనే ఈ స్థాయిలో అక్రమాలకు పేటరేగిపోయినటువంటి పరిస్థితులు ఏమున్నాయి? నిజంగానే అలాంటి సిచ్యువేషన్ ఉందంటారు క్షేత్రస్థాయిలో?
రాజుగారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, ప్రైమ్ 9 వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. రాజుగారు, ఇప్పుడు నివేదిక వచ్చింది. వన్ ఇయర్ పరిపాలన అవ్వకముందే సగానికి సగం మంది, అంటే పార్టీలో ఉన్నటువంటి 164 ఎమ్మెల్యేలలో సగానికి సగం మంది మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వీళ్ళు ప్రజల్ని వంచించి ఏ రకంగా అయితే ల్యాండ్, శాండ్, మైన్ ఇవన్నిట్లు కూడా అక్రమంగా దోచుకోవడం, దాచుకోవడం అన్నీ కూడా జరుగుతూ ఉందని ఒక నివేదిక చంద్రబాబు నాయుడు దగ్గరికి రావడం జరిగింది. అయితే ఒకటే చెప్తాను, ఏ నివేదిక అయితే 75 మందికి మించి వచ్చిందో ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే వాళ్ళు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, కూటమి ప్రభుత్వం 160 సీట్లు పైగా గెలుచుకుంటుందని చేస్తున్నటువంటి సర్వేలు ఎవరైతే సర్వేలు చెప్పారో వాళ్ళందరూ కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే కూటమి ప్రభుత్వానికి 50 సీట్లకు మించి రావు, 50 సీట్లకి పరిమితం అవుతూ ఉంది అని గణాంకాలు చెప్తాను. మరొక 4 ఏళ్ళు పోతే 50 పక్కన 0 తీసేసి 5 సీట్లకే పరిమితం అవుతారు కూటమి ప్రభుత్వం అనేది అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మనం మొదలు పెడితే మన్యం జిల్లాలో బోనలో విజయచంద్ర, అక్కడ గిరిజన ప్రాంతంలో లభించిన సంపద అంతా కూడా అక్కడ ఉన్నటువంటి భూములు ఎవరైతే ఎస్సీ ఎస్టీ దగ్గర ఉన్నటువంటి భూములన్నింటి కూడా కబ్జాకి, ఆక్రమణకి ఆయన రోజు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓని కూడా బెదిరించి మీరు సంతకాలు పెట్టాలి, మాకు ఆ భూములు మాకు ఇవ్వాలని ఆయన పెద్ద ఎత్తున తీసుకెళ్తే ఆ ఎంఆర్ఓ గారు కంప్లైంట్ పెట్టారు. ఆ పంచాయతీ తీర్చడానికి నారా లోకేష్ గారు స్వయాన మరి పార్వతీపురం రావడం జరిగింది. మరి అక్కడి నుంచి మొదలైనది మరి మన విజయనగరం జిల్లాలో ఇక్కడ నెల్లిమర్లలో లోకం మాధవి గారు, మేము అధికారంలోకి రాగానే 10,000 మందికి 1 ఇయర్లోనే 10,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తాను, 150 సాఫ్ట్వేర్ కంపెనీలు తెప్పిస్తాను.
అంటే ఇప్పుడు మనం 175 మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకుంటా రావాలి అంటే అది చాలా టైం పట్టేటువంటి అవకాశం ఉన్నాయి. ఇక్కడ నేను అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, నిజంగానే అంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు దాదాపు 75% మంది మేము ఎన్నికల్లో ఖర్చు పెట్టాం, సో పెట్టినటువంటి ఖర్చును మేము వెనక్కి తీసుకోవాలి కదా అని చెప్పేసి వాళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి నివేదిక. సరే, చంద్రబాబు నాయుడే ఆ విషయాన్ని బయటపెట్టాడు, ఏంటి ఖచ్చితంగా మీరు తీరు మార్చుకోవాలి అని చెప్పేసి. మరి సరే, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా దాన్ని ఖండించాలి. సో దాని గురించి మీ పార్టీ స్టాండ్ పక్కన పెడితే, అసలు వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారు అది పక్కన పెడితే, సో మీ హయాంలో కూడా చాలా అక్రమాలు అవినీతి జరిగింది. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలాంటి మీ పేరు మీద మీ మీద ఇలాంటి అవినీతి అక్రమాలు వచ్చాయి, లేకపోతే విమర్శలు వచ్చాయి, ఆరోపణలు వచ్చాయి అనే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. సరే, ఇప్పుడు దీనివల్ల ఏమైనా వీళ్ళలో మార్పు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా, లేకపోతే యథారాజా తథా ప్రజ అన్నట్టు కూడా సాగిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
రాజుగారు, నేను ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మినిస్టర్లు కూడా చేశారని ఒక అభియోగాన్ని చాలా సాక్ష్యంగా మీరు మోపడం జరుగుతుంది. నేను ఇక్కడ ఏమంటానంటే నిజంగానే మాకున్నటువంటి మినిస్టర్లు కానీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఎటువంటి అక్రమ సంపాదన అవినీతి చేసినా ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు కదా, బయట పెట్టండి అవన్నీ కూడా. మీరు అధికారంలోకి వచ్చి 1 year అవుతా ఉంది. గతంలో మాకు వచ్చినటువంటి 151 మంది ఎమ్మెల్యేలో కానీ మినిస్టర్లు ఎవరైనా సరే అవినీతికి పాల్పడినా, భూ కబ్జాలు చేసినా, అక్రమ మైనింగ్ చేసినా, లేకపోతే ఎక్కడైనా మరి అక్రమంగా శాండ్ ల్యాండ్ మైనింగ్ ఏదైనా విధానాన్ని కానీ వాళ్ళు దోసుకునే విధానం ఉంటే ఖచ్చితంగా మీరు బయట పెట్టమని చెప్తా ఉన్నాం. ఆ రోజున ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా స్ట్రిక్ట్ గా అవినీతి రహిత పరిపాలన జరిగింది తప్ప ఎవరు దోచుకోవడానికో దాచుకోవడానికి వీలు లేదు. కాబట్టినే చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు గుప్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మా చేతులు కట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అవినీతి చేయకుండా ఆగిపోయామని ఒక మాట బయటకు వచ్చిందే తప్ప ఎవరు కూడా అవినీతి చేయడానికో ఎవరు ఆక్రమణ చేయడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు రాజు గారు. అలాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ 1 year Chandrababu Naidu గారు వచ్చిన ఈ 1 year కాలంలో అవినీతి ఏ రేంజ్ లో జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. రెవెన్యూ వ్యవస్థలో కానీ అలాగే పోలీసు వ్యవస్థలో కానీ ఇక్కడ చూస్తే ప్రతి వ్యవస్థలో కూడా అవినీతి జరుగుతూ ఉంది. లంచం ఇస్తే కానీ మంచం వేయట్లే ఎవరు కూడా. లంచం ఇస్తేనే పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ సర్టిఫికేట్ కావాలన్నా రెవెన్యూ వ్యవస్థకి వెళ్తే 10 నుంచి 50 వేల వరకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మైగ్రేషన్ సర్టిఫికేట్ అడిగితేనే 20,000 ఇస్తే కానీ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆ విధంగా లేదే. అరగంటలో క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేది, అరగంటలో డెత్ బర్త్ సర్టిఫికేట్లు వచ్చి, అరగంటలో మీకు ఏది కావాలన్నా అరగంటలో తీసుకొచ్చి మన ఇంటికి వాలంటీర్ తీసుకొచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్ రాజు గారు. చాలా దారుణ దారుణ పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి పరిపాలన ఉంది.
Okay
ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, ఏదైతే 164 సీట్లు ప్రజలు ఇచ్చి ఉన్నారో మీకు మంచి పరిపాలన అందిస్తారని, ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకంతో పాటుగా డెవలప్మెంట్ వైపు తీసుకెళ్తారని ప్రజలందరూ భావించి ఒక మంచి అవకాశం మీకు ఇచ్చారు. కానీ ఈ రోజున మీరు ఇందాక చెప్తున్నట్టుగా వందల కోట్లు ఖర్చు పెట్టాము, మా వందల కోట్లు మేము రికవర్ చేసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, ఆ రకంగానే మీరు పరిపాలన చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు.
okay
ఎందుకంటే best example sir, Polavaram MLA ఉన్నాడు Janasena పార్టీ నుంచి.
okay అండి.
ఆయన ఎలక్షన్ అయిన తర్వాత ఆయన వెళ్ళడానికి నాకు బండి లేదు, కారు లేదు అన్నాడు. ఈ రోజున 7 కోట్లు పెట్టి ఇల్లు కడతా ఉన్నాడు, 2 కోట్లు పెట్టి కారులో తిరుగుతూ ఉన్నాడు, విలాసమైన విశాలమైన ఆ జీవితం గడుపుతా ఉన్నాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
Okay yeah yeah okay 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 Lakshmanarao గారు వస్తా, మీ దగ్గరికి వస్తాను, ఒక్క నిమిషం.
ఈ 1 year లో ఎక్కడి నుంచి వచ్చినాయి? అంటే ప్రజల దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇసుకని అమ్మి వచ్చినటువంటి డబ్బుల రూపంలో ఈ జలసాలకు పాల్పడుతున్న విధానం చూస్తూనే ఉన్నాం రాజు గారు.
యా ఓకే ఓకే లక్ష్మణరావు గారు వస్తాను, టైం అవుతుంది. Yeah okay.